పరిశుద్ధ గ్రంథము మరియు ప్రవక్తలు సీయోను గురించి గొప్పగా సాక్ష్యమిస్తున్నారు, అది ఎంత ముఖ్యమైన స్థలమో అని.
성경과 선지자들은 시온이 얼마나 중요한 곳인가에 대해서 많이 지금 증거하고 있습니다. 시편 14편 7절의 말씀,
రండి కీర్తనలు 14వ అధ్యాయం 7వ వచనం చూద్దాం. ఎక్కడ నుండి?
이스라엘의 구원이 어디에서 나오기를 원한다고요?
సీయోనులో నుండి ఇశ్రాయేలునకు రక్షణ కలుగునుగాక.
구원은 틀림없이 시온에서 나오도록 되어 있습니다.
రక్షణ ఖచ్చితంగా సీయోను నుండి రావలెను. రండి కీర్తనలు 53వ అధ్యాయం 6వ వచనం వద్దకు మళ్ళుదాం.
시편 53편 6절의 말씀, 시온에서 이스라엘을 구원할 자 누구인고 하나님이 그 백성의 포로된 것을 돌이키실 때에 야곱이 즐거워하며 이스라엘이 기뻐하리로다 하고 했습니다.
సీయోనులో నుండి ఇశ్రాయేలునకు రక్షణ కలుగునుగాక. దేవుడు చెరలోనున్న తన ప్రజలను రప్పించినప్పుడు యాకోబు హర్షించును, ఇశ్రాయేలు సంతోషించును. ఈ వచనంలో కూడా సీయోను ఎల్లప్పుడూ రక్షణకు సంబంధించినదని మనం చూడవచ్చు.
여기로서도 보니까 시온과 이 구원 문제는 항상 연결되어 있고 시편 69편 35절의 가르침을 함께 보도록 합시다.
రండి కీర్తనలు 69వ అధ్యాయం 35వ వచనం యొక్క బోధనలను చూద్దాం.
하나님이 어디를 구원하신다고요?
దేవుడు ఏమి రక్షించును? సీయోనును రక్షించును. ఆయన యూదా పట్టణములను కట్టించును, జనులు అక్కడ నివసించెదరు, అది వారి వశమగును.
시온을 구원하시고 유다 성읍들을 건설하시리니 무리가 거기 거하여 소유를 삼으리로다 이렇게 하나님께서 분명히 언급해 주셨습니다.
సీయోనుకు సంబంధించి దేవుడు స్పష్టంగా సెలవిస్తున్నది ఇదే.
하나님은 시온을 구원하십니다.
దేవుడు తాను సీయోనును రక్షించునని చెప్పారు. మరి ఒక మాటలలో దేవుని పండుగలను ఆచరించువారు పాప క్షమాపణ పొందుకుని రక్షింపబడుదురని దేవుడు మనకు బోధిస్తున్నారు.
즉 절기 지키는 그 백성들에게 죄사함도 주시고 구원을 주신다는 그 가르침을 이사야 33장 20절에서도 분명하게 언급하시고 시편 69편 35절을 통해서도 확인시키고 계십니다.
ఆయన దీనిని యెషయాలో స్పష్టంగా ప్రస్తావించారు మరియు కీర్తనలు 69వ అధ్యాయం 35వ వచనంలో కూడా దీనిని ధృవీకరించారు.
시편 132편 13절 여호와께서 시온을 택하시고 자기의 거처를 사모하여 이르시기를 이는 나의 영원히 쉴 곳이라.
రండి కీర్తనలు 132వ అధ్యాయం 13వ వచనం వద్దకు మళ్ళుదాం. యెహోవా సీయోనును ఏర్పరచుకుని ఉన్నాడు, తనకు నివాస స్థలముగా దానిని కోరుకునియున్నాడు. ఇది నేను కోరిన స్థానము, ఇది నిత్యము నాకు విశ్రమస్థానముగా నుండును.
하나님께서 영원히 거기에 머무르실 곳이라.
సీయోను అనునది దేవుడు నిత్యము నివసించే స్థలము.
하나님께서 당신의 거처로 삼고 거기에 거하는 모든 사람들에게 구원의 은혜를 베풀어 주신다라고 이와 같이 약속하신 곳이 시온입니다.
సీయోను అనునది దేవుడు తన నివాస స్థలాన్ని ఏర్పరచుకున్న స్థలము మరియు అక్కడ నివసించే వారందరికీ రక్షణ యొక్క కృపను అనుగ్రహించునని ఆయన వాగ్దానం చేసిన స్థలము. అయితే ఈ లోక ప్రజలందరూ ఈ సందేశాన్ని విని దేవుని పండుగలు ఆచరించబడే సీయోనుకు తరలి రావలెను.
그렇다면 절기를 지키는 시온으로 세상 모든 백성들이 다 이 기회를 듣고 돌아와야 됩니다.
రండి కీర్తనలు 133వ అధ్యాయం 1వ వచనం వద్దకు మళ్ళుదాం.
시편 133편 말씀입니다.
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము!
형제가 연합하여 동거함이 어찌 그리 선하고 아름다워.
అది తలమీద పోయబడి అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగీల అంచువరకు దిగజారిన పరిమళ తైలమువలె నుండును.
머리에 있는 모기로운 기름이 수염과 아론의 수염에 흘러 그 옷깃까지 내려가고 헐몬의 이슬이 시온의 산들에 내린 같다.
సీయోను కొండల మీదికి దిగివచ్చు హెర్మోను మంచు వలె నుండును.
거기서 여호와께서 복을 명하셨나니 곧 영생이로다 했습니다.
ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట నుండవలెనని యెహోవా సెలవిచ్చియున్నాడు.
어디에서 영생의 복도 주신다고 했습니까?
దేవుడు ఎక్కడ నుండి మనపైకి ఆశీర్వాదాలు కుమ్మరించునని చెప్పారు. ఈ వచనాలన్నీ చదివిన తర్వాత అందమైన ఆశీర్వాదాలన్నీ, రక్షణ, పాప క్షమాపణ, నిత్య జీవము మరియు దేవుని యొక్క నివాస స్థలము సీయోనులో అనుగ్రహించబడ్డాయని మనం గ్రహించవచ్చు.
구원도 죄사함도 영생도 하나님의 거처도 참고 알고 보니까 시온에서 이 모든 아름다운 은혜를 다 이루어주십니다. 절기 지키는 시온이 어딘가를 보고 시온으로 급히 돌아오라는 것이 하나님의 뜻입니다.
అందుకనే దేవుడు దేవుని పండుగలు ఆచరించబడే సీయోను కొరకు వెదకుడి మరియు త్వరగా సీయోనుకు తిరిగి రండి అని సెలవిస్తున్నారు.
그래서 우리가 1년에 3차의 절기를 지키고 있습니다.
ఇందువల్లే మనం సంవత్సరమంతా 3 మార్ల 7 పండుగలను ఆచరిస్తాము. చాలా ధన్యవాదములు.
감사합니다.